అరే పాడిగాను, అరే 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 అరే, నేను చెప్తుంటే వీళ్ళ పరాశరం అవుతుందిగా. నా కాడికి వచ్చేటోళ్ళు ఊపుకుంటా ఊపుకుంటా పూల బోకేలు, శాల్వాలు, మన్ను మసాలా లేకూరి అంటే అటే తెచ్చి పాడవుతుర్రు అని ఒకటి హాంబాయి వస్తుందట ఓ ఎమ్మెల్యే. అసలు ఏమంటుందో ఒకసారి ఇందాం పని. ఓ పబ్లిక్, మీకు ఒక్క తీరుగా మనవి చేసుకుంటున్నా జర్ర మీ బాంచను. నేను చెప్పేది ఏంటంటే జర్ర శమున పెట్టుర్రి. నా కాడికి వచ్చేటోళ్ళు మాత్రము శాల్వాలు, పూల బోకేలు, పూల దండలు చెడ్డై పడ్డై తీసుకొని రాకుర్రి. ఇగో బుడ పోరగాళ్ళకు, చదువుకునే పోరగాళ్ళకు అక్కడికి వచ్చే పుస్తకాలు, నోట్ బుక్స్, పెన్నులు తీసుకొని రారి. అంతేగాని మాటి మాటికి నేను గెలిచినా అని నన్ను గెలిపించిరని ఒరేకో ఎవ్వరు పడితే వాళ్ళు అమ్మా తండోప తండలుగా గుంపుల గుంపులుగా వచ్చి ఈ పూల బోకేలు, ఈ శాలువాలు, ఈ షెడై పడై చేస్తే ఏముంది, ఒక అర్ర నిండిపోతుంది. ఇదంతా అవసరమా? గందుకనే నేను ఒక్క తిరిగా మీకు మొర పెట్టుకుంటున్నా, ఒక్క తిరిగా మీకు పబ్బతి పడుతున్నా. నా కాడికి వచ్చేటోళ్ళు ఎవరైనా సరే ఇగో ఈ పుస్తకాలు, ఇగో గీ నోట్ బుక్స్లు, ఇగో గీ పెన్నులు, ఇగో గీ పేపర్లను తీసుకొని రారి. అంతేగాని మానక మరవక మాత్రము మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉత్తగా రాకుర్రి, ఒక గీ తీసుకొని రారి అని అనుకొస్తుందిలా సింగనమల ఎమ్మెల్యే bandaru sravani.